హన్మకొండ పట్టణంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి తిన్మార్ మల్లన కేసీఆర్ కేటీఆర్ ఈ ఎమ్మెల్సీ ఎన్నికలలో ఓట్లు అడిగే హక్కు వారికి లేదని విధంగా కేటీఆర్ తెలంగాణ రాష్ట్ర యూనివర్సిటీలో చదివిన పట్టభద్రులను పల్లి బటానితో పోల్చడంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు సోదరులారా గదే చేసిరేంటే కేసీఆర్ జూపార్కు చేసి పెట్టింది పాపం ఆ ముసలాడు మంచి కూడా ఉండి అంత ఇంత చెప్తినేది ఈ రామడు ఎప్పుడైతే వచ్చిండో కథం తను శని పెట్టేటే పచ్చిండు ఈ రావు కేతువులే కదా అలిగిండు కేసీఆర్ చుట్టూ రావడ రావు అలీసినావు కేతు ఈ చుట్టూ ముసలం చుట్టు చేరీరు ఆయనతో ఎలక్షన్ తెల్లారే తను అయితే కింద వాడికి కాలింది ఈలేదాన్నిరు చెప్పుకుంటారే రేడా వీళ్ళు దాంతో అయింది రాజేంద్ర అన్న ముసలు జరిగే మనకు ఎందుకంటే వీళ్ళు చేసిన పాపానికి పాపం కుసలాండ్ ఎందుకంటాం కానీ ఒక మాట అయితే చెప్పదలుచుకున్నా సోదరులారా అయ్యో అంటే పాపం అంటాలని అయ్యో అంటే మనకు పాపం కలుగుతుందట సరే చట్టం తన పని తను చేసుకుంటే పోతుంది మనకు లేం కానీ కేటీ రామారావు నేను నా అంత సంసారం లేడు అంటాడు మంది సంసారాలల్లో ఏలు పెట్టి భార్య ఎవరు తను ఏం మాట్లాడుకుంటో ఇంటాడబ్బ ఫోన్ బౌన్ ట్యాపింగ్ చేసి కేటీ రామారావు అంటా ఉంటే ఇక్కడికి వస్తే చెప్పు తీసుకోబడతారు ఈ విద్యార్థి లోకం అంతా ఏ విద్యార్థులైతే తమ ప్రాణాలు పనిగా పెట్టి కొట్లానే యూనివర్సిటీ వాళ్ళు పల్లిపడా అడిగాలవా ఎంత అహంకారం ఎంత పొగలు పోతారండి ఇలా కేటీ రామారావు నువ్వు మళ్ళొక్కసారి పట్టభత్రులను ఓపెట్ కూడా కాదు కదా ఈ పట్టణంలో కాలు కూడా పెట్టలేవని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఇక లాస్ట్ వార్నింగ్ ఈ నాలుగు తారీఖు దాకా ఎలక్షన్ కోడ్ ఉంది ఎలక్షన్ కమిషన్ కంట్రోల్ లో ఉన్న వ్యవస్థ నాలుగు తారీఖు లోపలి వారి పేరు ఆ తర్వాత ఎట్టి పరిస్థితిలో పార్టీ ఉండేది కాదు సిగ్గు లేకుండా ఆయన పేరు ఆర్ఎస్ ప్రవేణ్మార్ తీన్మార్ మళ్ళ ఈ ప్రభుత్వ ఉద్యోగుల జీతాల కోసం తీన్మార్ మలన్న ఈ ప్రజలకు సంబంధించినటువంటి పౌర హక్కుల పైన ప్రభుత్వం కుత్తుక పైన కాలు పెడితే ప్రశ్నించాడు సోదరులారావు మీకోసం ప్రశ్నించి నేను జైలు పోయినా మీకోసం జైల్లో ఉన్న వందల రోజులు నా పిల్లలు ఏడుస్తుంటే కూడా జైల్లో బందీ చేసి నువ్వు చేసినావు నేనంటే ప్రజల కోసం పోరాడి జైలు పోయినా మరి నీ బిడ్డ ఏం చేసిపోయింది రాయ్ ఏం చేసిపోయింది నీ బిడ్డ స్వాతంత్ర పోరాటం చేసిపోయినా అది ఏం పని చేసిపోయిందా చెప్పరు పక్కపత్రులారా చెప్పరు ఏం పని చేసిపోయింది సారదా చేసిపోయింది వాళ్ళకు కాంగ్రెస్ పార్టీ నాయకులకు పోలికన ఎక్కడ నుంచి ఇది పని చేయదు కేసీఆర్ కు ప్రజలంటే వాళ్ళు బానిస లెక్క కనిపిస్తూ ఉంటారు కానీ కాంగ్రెస్ పార్టీకి తీర్మార్ అనుకు ప్రజలంటే దేవుళ్ళ లెక్క కనిపిస్తారు ప్రజలంటే ఓటర్ల లెక్క కనిపిస్తారు ప్రజలంటే మహారాజు లెక్క కనిపిస్తారు వాళ్లకు మాకున్నటువంటి తేడా కాదు ఎలా సోదరులారా రామారావు నిన్నడం మొనడం ఇక్కడ వచ్చిపోయాడు ఇక వాని కుటుంబం కథ చెప్తే ఈ ఇది ఏదో గ్రంథాలయాల కూర్చొని కూర్చొని రాసే చరిత్ర కాదని ఈ సంచల్గూడ జైలో తిహార్ జైలు కూర్చొని రాస్తేనే అద్దెనంటొస్తాయి అక్షరాలు వీలై కేటీ రామారావు మాట్లాడతాడు తీన్మార్ మల్లన్న